ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చారు వాళ్ళందరూ కూడా. సూపర్ సిక్స్ అన్నారు, మీకు అందరికీ తెలుసుగా. ఇంటింటికి వెళ్ళి సూపర్ సిక్స్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక కుటుంబానికి ఎంత మేలు జరుగుతుందనేది కూడా వాళ్ళు కూటమి నాయకులందరూ కూడా సంతకాలు పెట్టి ప్రతి ఇంటికి ఇచ్చారంట. నాకు తెలియదు, నాకు నాకు మొన్ననే తెలిసింది. ఆ మద్యం వల్ల ఓడిపోయాం, లేదంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఓడిపోయాం, లేదంటే వాలంటీర్ల వల్ల మన నాయకులు కార్యకర్తలు కొంత నిరాశ నిస్పృహలో ఉండి కొంత పార్టీకి దూరంగా, అంటే అంత ఇంట్రెస్ట్గా చేయకపోవడం వల్ల ఓడిపోయామని అనుకున్నాం. కానీ కాదు, వీళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఇస్తానన్న దానికి నాలుగు రెట్లు ఇస్తానని చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి కూటమి ప్రభుత్వం తరపున ఎవరైతే ప్రచారం చేశారో వాళ్ళందరూ కూడా ఒక బాండ్ రూపంలో ఈ కుటుంబానికి మా ప్రభుత్వం గాని కూటమి ప్రభుత్వం గాని అధికారంలోకి వస్తే ఇన్ని లక్షల రూపాయలు ఇస్తారని చెప్పి వాళ్ళు సంతకం పెట్టి మరీ ఇంటింటికి ప్రచారం చేశారు. ఆ ఏదైతే ఆ ప్రచారం పార్టీని ఉపయోగించుకున్నారు, పార్టీలో పదవులు పొందారు, ఆఖరికి ఏం చేశారు? ముఖం చాటేశారు. అవునా కదా? పేరు గౌరవం తగ్గుతుందనేది ఆ నాయకుల మాటల్లో తెలుస్తుంది. చేరారు ఇవాళ వాళ్ళందరూ కూడా ఆ గేటు బయట తిరుగుతున్నారు. పొన్నాడ సతీష్ అయితే అదే పొన్నాడ సతీష్ అయితే మెత్తన నెమ్మదస్తుడు, తలుపు తోసుకెళ్ళినా సరే ఏం మాట్లాడేవాడు కాదు. ఇవాళ తలుపు తోసుకెళ్ళడం కాదు, ఆ ఇంటి బయట ఉన్న గేటు తోయడానికి కూడా సాహసం సరిపోదాలి. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు అలాగుంటాయి. అక్కడ పొన్నాడ సతీష్ కాదు అక్కడ ఉన్నది, గేటు మీద చెయ్యేసి తోయడానికి అక్కడ వాళ్ళకంత సీన్ ఇవ్వరు. ఎందుకంటే ఇది ఎస్సీ రిజర్వ్ అయిపోతుందంట, అందుకని సతీష్ గారు యానం వెళ్ళిపోతున్నారు. నాకు రాజకీయ జన్మనిచ్చి ఇంత అభిమానంగా ప్రేమించే మనుషులు ఇక్కడ ఉంటే నేను అక్కడికి వెళ్ళి ఏం చేస్తానండి? నా చివరి ఊపిరి ఉన్నంత వరకు కూడా నేను ముమ్మిడివరం నియోజకవర్గంలోనే ఉంటా. మీకు రుణం తీర్చుకోవాలి రుణం. కానీ ఎవరికి నా అనుకున్న వాడికి ఒక ఇంటి స్థలం రాయడానికి లేదు, నా అనుకున్న వాడికి ఒక ఇంటి పట్టా, ఇంటి లోన్ ఇవ్వడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. డెఫినెట్గా మీ అందరి కోసం ప్రజలకు చేయగలిగినంత మంచి చేసేసాం మనం.